Welcome to Gayatri Competitive Academy. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉద్యోగం పొందడం గురించి నా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ సంబంధించిన విషయాలను నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్తో ఎవరైతే మనకి క్వాలిఫై అవ్వడం జరిగిందో 60% మార్క్స్తో వాళ్ళు ఈ పరీక్షకి ఎలిజిబిలిటీ ఉండడం జరుగుతుందండి. మొదటిగా ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించిన బ్రీఫ్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే BSF దీంట్లో recttgo.in అనే దాంట్లో వెబ్సైట్లోకి మీరు వెళ్ళిపోతే డైరెక్ట్గా మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. 24/8/2025 నుంచి మీకు ఎగ్జామ్ అప్లికేషన్ స్టార్ట్ చేశారు. లాస్ట్ డేట్ వచ్చేసరికి 23 September 2025, అంటే మీకు సెప్టెంబర్ 23వ తేదీ చివరి తేదీగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక మొట్టమొదటిగా ఏంటంటే ఇందులో 1121 జాబ్స్ ఉన్నాయి. 1121 1121లో రేడియో ఆపరేటర్స్ 910 అండి, రేడియో ఆపరేటర్స్. అలాగే రేడియో మెకానిక్ 211. అంటే రేడియోస్ అంటే రేడియో వర్క్ చేయడం అది కూడా కాదండి, వాకీ టాకీస్ సిస్టమ్ చాలా ఉంటుంది BSF సంబంధించిన దాంట్లో. సో క్వాలిఫికేషన్స్ మనకి 60% మార్క్స్ ఎంపీసీ మనకి క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది ముఖ్యంగా. ఇంకా ఇందులో ఏజ్ ఏంటంటే 18 to 25, అంటే 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు. అదే ఓబీసీ అయితే 3 సంవత్సరాలు, అంటే 25 + 3 అంటే 28 సంవత్సరాలకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళకైతే 5 years అంటే 30 ఏళ్ళ వరకు కూడా మనకి ఏంటంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. సెలక్షన్ ప్రాసెస్ 3 ఫేజ్లో ఉంటుంది. ఫస్ట్ అంతా కూడా ఫిజికల్, హైటు, వెయిట్ సంబంధించి చెస్ట్ మూడు కూడా చూడడం జరుగుతుంది. తర్వాత రిటర్న్ టెస్ట్ ఉంటుందండి. రిటర్న్ టెస్ట్ చాలా ముఖ్యమైనది. 100 క్వశ్చన్స్, అలాగే 200 మార్క్స్ ఉంటుంది. ప్లస్ నెగిటివ్ మార్కింగ్ ఏంటంటే కనుక 0.25% మనకి 0.25 నెగిటివ్ మార్కింగ్ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎగ్జామ్ చాలా జాగ్రత్తగా రాయాలి. ఎగ్జామ్లో ఫిజిక్స్కి సంబంధించిన 40 మార్కులు అండి, ఫిజిక్స్ సంబంధించి సో 40 క్వశ్చన్స్ మనకి రావడం జరుగుతుంది అనమాట. 200 కాబట్టి 40 into 1 2 ఉంటుంది కాబట్టి 80 అవుతుంది. అలాగే 20 మార్క్స్ వచ్చేసరికి మ్యాథమెటిక్స్ అండి. కెమిస్ట్రీ వచ్చేసరికి 20 మార్క్స్. అలాగే జనరల్ నాలెడ్జ్ అండ్ ఇంగ్లీష్ వచ్చేసరికి 20 మార్క్స్. అంటే మొత్తం 20 క్వశ్చన్స్, అంటే మొత్తం క్వశ్చన్స్ అన్నీ మనకి 100. అంటే వన్స్ అగైన్ ఫిజిక్స్ వచ్చేసరికి 40 క్వశ్చన్స్, మ్యాథ్స్ వచ్చేసరికి 20, కెమిస్ట్రీ 20, జీకే ప్లస్ ఇంగ్లీష్ వచ్చేసరికి 20, 100 క్వశ్చన్స్ 200 మార్క్స్ అండి. నెగిటివ్ మార్కింగ్ 0.25 ఉంటుంది. అయితే మనకి ఎగ్జామినేషన్ ఓసీ వాళ్ళకి 100 రూపీస్ అండి. మిగతా వాళ్ళకి కేటగిరీస్ ఎస్సీ ఎస్టీకి సంబంధించి కానీ ఉమెన్ కేటగిరీ కానీ మనకి ఫ్రీగా అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఫస్ట్ స్టేజ్ అంతా కూడా మనకి ఫిజికల్, రెండోదంతా టెస్ట్ అయింది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవుతుందండి. దీంతో మీకు ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యే ఎంపీసీ గ్రూప్తో 60% మార్క్స్ వచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ యొక్క పరీక్షకు మీరు అప్లై చేయండి. ఆల్రెడీ స్టేట్ లెవెల్లో మీరు కానిస్టేబుల్ ఎగ్జామ్స్ మిస్ అయిన వాళ్ళు కానీ, అలాగే ఎస్ఏ ఎగ్జామ్స్కి మిస్ అయిన వాళ్ళు కానీ, మీరు కంపల్సరీగా మీరు అప్లికేషన్ పెట్టవలసిందండి. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ గురించి ఎక్కువగా భయపడద్దు. అలాగే జీకే, ఇంగ్లీష్ వచ్చేసరికి కానిస్టేబుల్ అది ప్రిపరేషన్ చేసిన వాళ్ళు సరిపోతారు. అయితే ఎవరైతే ఫ్రెషర్గా ఉంటారో, అంటే నేను ఇంతవరకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వలేదండి అని ఎంపీసీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో మీరు మస్ట్ అండ్ షుడ్గా అప్లికేషన్ పెట్టండి. ఎందుకంటే మీరు చదివిన మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సంబంధించిన ముఖ్యంగా ఈ ఫిజిక్స్ మీద ఫోకస్ చేస్తే మినిమం బిట్స్తో మీకు ఏంటంటే BSF ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. సో అద్భుతమైన శాలరీ, అంటే దీనికి మీకు సో శాలరీ తీసుకున్నట్లయితే కనుక చాలా మంచి జీతం, బేసిక్ నుంచి 25,500 నుంచి అప్ టు 81,100 దాకా శాలరీ అండి. అంటే 25,000 అంటే 25+ ఉంటుంది. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే కనుక అగ్నివీరు వీటికన్నా ఇది ఇట్స్ అనే పర్మనెంట్, అంటే పర్మనెంట్గా ఉండే ఒక ఇంపార్టెంట్ జాబ్ అనమాట. Wish all the best. So దీనికి సంబంధించిన జీకే కానీ ఇంగ్లీష్ కానీ మన రెగ్యులర్గా ఆన్లైన్, ఆఫ్లైను మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించి సో మనకు ఆన్లైన్, ఆఫ్లైన్ బ్యాచెస్ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీ ఫ్రెండ్స్కి తెలియచేయండి. కంపల్సరీగా అప్లికేషన్ పెట్టండి, పరీక్ష తప్పనిసరిగా రాయండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్కి మన ఛానల్కి సంబంధించిన విషయాన్ని సో సబ్స్క్రైబ్ చేయమనండి. మీరు షేర్ చేయకపోతే ఎవరైనా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ కామెంట్ కూడా మనకి ఏర్పాటు చేయండి. మిగతా ఎప్పటికప్పుడు మనకి ఏంటంటే జాబ్ నోటిఫికేషన్స్ ఏ విషయాలు వస్తుంటాయి అనేది అప్డేట్గా మీకు ఏంటంటే తెలియచేయడం జరుగుతుంది. Wish all the best. Gayatri Competitive Academy, Visakhapatnam.